ఒకే ఒక్క రూపాయితో ఈ ఆఫర్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. అక్టోబర్ 15 నుంచి నవంబర్ 15 ఈ ఆఫర్ యొక్క వ్యాలిడిటీ. మీరు బిఎస్ఎన్ఎల్ దగ్గరలో ఉన్న ఒక స్టోర్కి వెళ్ళి 1 రూపాయితో ఫ్రీ సిమ్ ఇస్తారు. ఫ్రీ సిమ్తో ప్రతిరోజు కూడా 2 GB data free. ఈ నెల రోజుల పాటు ప్రతిరోజు 2 GB data free ఇస్తారు. అన్లిమిటెడ్ కాల్స్ 30 రోజుల పాటు అక్టోబర్ 15 నుంచి నవంబర్ 15 వరకు అన్లిమిటెడ్ కాల్స్ ఉంటాయి. అలాగే రోజుకి 100 ఎస్ఎంఎస్లు, అలాగే వాళ్ళు ఇచ్చే సిమ్ కూడా ఫ్రీ. ఇది ఫర్ న్యూ యూజర్స్ ఓన్లీ. అంటే కొత్తగా బిఎస్ఎన్ఎల్ కస్టమర్గా ఎవరైతే మారదాం అనుకుంటున్నారో, మొదటిసారి బిఎస్ఎన్ఎల్ సిమ్ ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళకి ఈ ఆఫర్ వర్తిస్తుంది అని బిఎస్ఎన్ఎల్ ప్రకటించింది. అంటే బిఎస్ఎన్ఎల్ తన కస్టమర్స్ని పెంచుకునే ఉద్దేశంలో, తన కస్టమర్స్ని మరింతగా పెంచుకుని ఒక క్వాలిటీ, బిఎస్ఎన్ఎల్ తన కస్టమర్స్ని పెంచుకుని వాళ్ళకి కొంత క్వాలిటీతో కూడినటువంటి ఈ కాల్స్ కావచ్చు, డేటా కావచ్చు అందించాలన్న ఉద్దేశంతో ఈ ఆఫర్ని ప్రకటించిన పరిస్థితుంది. సో మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటాం, పండగ సందర్భాల్లో ఆఫర్స్ అనేవి వస్తూ ఉంటాయి. మనం దీపావళి సందర్భంగా బట్టల షోరూమ్స్ కావచ్చు, లేదంటే టీవీలు కావచ్చు, ఫ్రిడ్జ్లు, ఇలాంటి ఎలక్ట్రానిక్స్ గూడ్స్, దీని మీద ఆఫర్స్ వస్తూ ఉంటాయి. ఇక ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో అయితే ఆఫర్స్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇప్పుడు టెలికాం సంస్థలు కూడా ఒక అడుగు ముందుకేసి మంచి మంచి ఆఫర్లు ప్రకటిస్తున్నారు. సో ఈ ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ బిఎస్ఎన్ఎల్ కూడా కస్టమర్స్ని అట్రాక్ట్ చేసేందుకు ఇలాంటి ఆఫర్లను ప్రకటించిందని చెప్పాలి. సో డెఫినెట్గా మీరు ఈ ఆఫర్ని సొంతం చేసుకోవటానికి నెల రోజుల పాటు మొత్తం ఫ్రీనే కాబట్టి దగ్గరలో ఉన్న బిఎస్ఎన్ఎల్ స్టోర్స్కి వెళ్ళండి. ఏదైనా ఒక గుర్తింపు కార్డు, ఆధార్ కార్డు, పాన్ కార్డు, ఏదో ఒకటి గుర్తింపు కార్డు ఇస్తే మీకు ఫ్రీగా సిమ్ ఇస్తారు కేవలం ఒకే ఒక్క రూపాయికి. ఈ ఆఫర్ గురించి మీరేమనుకుంటున్నారు? Please comment. నమస్తే, welcome to Suman TV. ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ బిఎస్ఎన్ఎల్ ఒక అద్భుతమైనటువంటి ఆఫర్ ఈ దీపావళి సందర్భంగా ఒక సర్ప్రైజింగ్ ఆఫర్ అనౌన్స్ చేసింది. ఆ ఆఫర్కి సంబంధించిన వివరాల్ని ఎక్స్లో కూడా పోస్ట్ చేసింది, మీరు చూస్తూ ఉన్నారు. BSNL Diwali bonanza at just ₹1, కేవలం ఒకే ఒక్క రూపాయితో ఈ ఆఫర్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. అక్టోబర్ 15 నుంచి నవంబర్ 15 ఈ ఆఫర్ యొక్క వ్యాలిడిటీ. మీరు బిఎస్ఎన్ఎల్ దగ్గరలో ఉన్న ఒక స్టోర్కి వెళ్ళి 1 రూపాయితో ఫ్రీ సిమ్ ఇస్తారు. ఫ్రీ సిమ్తో ప్రతిరోజు కూడా 2 GB data free. ఈ నెల రోజుల పాటు ప్రతిరోజు 2 GB data free ఇస్తారు. అన్లిమిటెడ్ కాల్స్ 30 రోజుల పాటు అక్టోబర్ 15 నుంచి నవంబర్ 15 వరకు అన్లిమిటెడ్ కాల్స్ ఉంటాయి. అలాగే రోజుకి 100 ఎస్ఎంఎస్లు, అలాగే వాళ్ళు ఇచ్చే సిమ్ కూడా ఫ్రీ. ఇది ఫర్ న్యూ యూజర్స్ ఓన్లీ. అంటే కొత్తగా బిఎస్ఎన్ఎల్ కస్టమర్గా ఎవరైతే మారదాం అనుకుంటున్నారో, మొదటిసారి బిఎస్ఎన్ఎల్ సిమ్ ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళకి ఈ ఆఫర్ వర్తిస్తుంది అని బిఎస్ఎన్ఎల్ ప్రకటించింది. అంటే బిఎస్ఎన్ఎల్ తన కస్టమర్స్ని పెంచుకునే ఉద్దేశంలో, తన కస్టమర్స్ని మరింతగా పెంచుకుని ఒక క్వాలిటీ, BSNL తన కస్టమర్స్ని పెంచుకుని వాళ్ళకి కొంత క్వాలిటీతో కూడినటువంటి ఈ కాల్స్ కావచ్చు, డేటా కావచ్చు అందించాలన్న ఉద్దేశంతో ఈ ఆఫర్ని ప్రకటించిన పరిస్థితుంది. సో మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటాం, పండగ సందర్భాల్లో ఆఫర్స్ అనేవి వస్తూ ఉంటాయి. మనం దీపావళి సందర్భంగా బట్టల షోరూమ్స్ కావచ్చు, లేదంటే టీవీలు కావచ్చు, ఫ్రిడ్జ్లు, ఇలాంటి ఎలక్ట్రానిక్స్ గూడ్స్, దీని మీద ఆఫర్స్ వస్తూ ఉంటాయి. ఇక ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో అయితే ఆఫర్స్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇప్పుడు టెలికాం సంస్థలు కూడా ఒక అడుగు ముందుకేసి మంచి మంచి ఆఫర్లు ప్రకటిస్తున్నారు. సో ఈ ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ BSNL కూడా కస్టమర్స్ని అట్రాక్ట్ చేసేందుకు ఇలాంటి ఆఫర్లను ప్రకటించిందని చెప్పాలి. సో డెఫినెట్గా మీరు ఈ ఆఫర్ని సొంతం చేసుకోవటానికి నెల రోజుల పాటు మొత్తం ఫ్రీనే కాబట్టి దగ్గరలో ఉన్న BSNL స్టోర్స్కి వెళ్ళండి. ఏదైనా ఒక గుర్తింపు కార్డు, ఆధార్ కార్డు, పాన్ కార్డు, ఏదో ఒకటి గుర్తింపు కార్డు ఇస్తే మీకు ఫ్రీగా సిమ్ ఇస్తారు కేవలం ఒకే ఒక్క రూపాయికి. ఈ ఆఫర్ గురించి మీరేమనుకుంటున్నారు? Please comment. నమస్తే, welcome to Suman TV. ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ BSNL ఒక అద్భుతమైనటువంటి ఆఫర్ ఈ దీపావళి సందర్భంగా ఒక సర్ప్రైజింగ్ ఆఫర్ అనౌన్స్ చేసింది. ఆ ఆఫర్కి సంబంధించిన వివరాల్ని ఎక్స్లో కూడా పోస్ట్ చేసింది, మీరు చూస్తూ ఉన్నారు. BSNL Diwali bonanza at just ₹1, కేవలం ఒకే ఒక్క రూపాయితో ఈ ఆఫర్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. అక్టోబర్ 15 నుంచి నవంబర్ 15 ఈ ఆఫర్ యొక్క వ్యాలిడిటీ. మీరు BSNL దగ్గరలో ఉన్న ఒక స్టోర్కి వెళ్ళి 1 రూపాయితో ఫ్రీ సిమ్ ఇస్తారు. ఫ్రీ సిమ్తో ప్రతిరోజు కూడా 2 GB data free. ఈ నెల రోజుల పాటు ప్రతిరోజు 2 GB data free ఇస్తారు. అన్లిమిటెడ్ కాల్స్ 30 రోజుల పాటు అక్టోబర్ 15 నుంచి నవంబర్ 15 వరకు అన్లిమిటెడ్ కాల్స్ ఉంటాయి. అలాగే రోజుకి 100 SMSలు, అలాగే వాళ్ళు ఇచ్చే సిమ్ కూడా ఫ్రీ. ఇది ఫర్ న్యూ యూజర్స్ ఓన్లీ. అంటే కొత్తగా BSNL కస్టమర్గా ఎవరైతే మారదాం అనుకుంటున్నారో, మొదటిసారి BSNL SIM ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళకి ఈ ఆఫర్ వర్తిస్తుంది అని BSNL ప్రకటించింది. అంటే BSNL తన కస్టమర్స్ని పెంచుకునే ఉద్దేశంలో తన కస్టమర్స్ని మరింతగా పెంచుకుని ఒక క్వాలిటీ BSNL తన కస్టమర్స్ని పెంచుకుని వాళ్ళకి కొంత క్వాలిటీతో కూడినటువంటి ఈ కాల్స్ కావచ్చు, డేటా కావచ్చు అందించాలన్న ఉద్దేశంతో ఈ ఆఫర్ని ప్రకటించిన పరిస్థితుంది. సో మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటాం, పండగ సందర్భాల్లో ఆఫర్స్ అనేవి వస్తూ ఉంటాయి. మనం దీపావళి సందర్భంగా బట్టల షోరూమ్స్ కావచ్చు, లేదంటే టీవీలు కావచ్చు, ఫ్రిడ్జ్లు, ఇలాంటి ఎలక్ట్రానిక్స్ గూడ్స్, దీని మీద ఆఫర్స్ వస్తూ ఉంటాయి. ఇక ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో అయితే ఆఫర్స్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇప్పుడు టెలికాం సంస్థలు కూడా ఒక అడుగు ముందుకేసి మంచి మంచి ఆఫర్లు ప్రకటిస్తున్నారు. సో ఈ ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ BSNL కూడా కస్టమర్స్ని అట్రాక్ట్ చేసేందుకు ఇలాంటి ఆఫర్లను ప్రకటించిందని చెప్పాలి. సో డెఫినెట్గా మీరు ఈ ఆఫర్ని సొంతం చేసుకోవటానికి నెల రోజుల పాటు మొత్తం ఫ్రీనే కాబట్టి దగ్గరలో ఉన్న BSNL స్టోర్స్కి వెళ్ళండి. ఏదైనా ఒక గుర్తింపు కార్డు, ఆధార్ కార్డు, పాన్ కార్డు, ఏదో ఒకటి గుర్తింపు కార్డు ఇస్తే మీకు ఫ్రీగా సిమ్ ఇస్తారు కేవలం ఒకే ఒక్క రూపాయికి. ఈ ఆఫర్ గురించి మీరేమనుకుంటున్నారు? Please comment. నమస్తే, welcome to Suman TV.
ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ బిఎస్ఎన్ఎల్ ఒక అద్భుతమైనటువంటి ఆఫర్ ఈ దీపావళి సందర్భంగా ఒక సర్ప్రైజింగ్ ఆఫర్ అనౌన్స్ చేసింది. ఆ ఆఫర్కి సంబంధించిన వివరాల్ని ఎక్స్లో కూడా పోస్ట్ చేసింది, మీరు చూస్తూ ఉన్నారు. BSNL Diwali bonanza at just ₹1, కేవలం ఒకే ఒక్క రూపాయితో ఈ ఆఫర్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. అక్టోబర్ 15 నుంచి నవంబర్ 15 ఈ ఆఫర్ యొక్క వ్యాలిడిటీ. మీరు బిఎస్ఎన్ఎల్ దగ్గరలో ఉన్న ఒక స్టోర్కి వెళ్ళి 1 రూపాయితో ఫ్రీ సిమ్ ఇస్తారు. ఫ్రీ సిమ్తో ప్రతిరోజు కూడా 2 GB data free. ఈ నెల రోజుల పాటు ప్రతిరోజు 2 GB data free ఇస్తారు. అన్లిమిటెడ్ కాల్స్ 30 రోజుల పాటు అక్టోబర్ 15 నుంచి నవంబర్ 15 వరకు అన్లిమిటెడ్ కాల్స్ ఉంటాయి. అలాగే రోజుకి 100 ఎస్ఎంఎస్లు, అలాగే వాళ్ళు ఇచ్చే సిమ్ కూడా ఫ్రీ. ఇది ఫర్ న్యూ యూజర్స్ ఓన్లీ. అంటే కొత్తగా బిఎస్ఎన్ఎల్ కస్టమర్గా ఎవరైతే మారుదాం అనుకుంటున్నారో, మొదటిసారి బిఎస్ఎన్ఎల్ సిమ్ ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళకి ఈ ఆఫర్ వర్తిస్తుంది అని బిఎస్ఎన్ఎల్ ప్రకటించింది. అంటే బిఎస్ఎన్ఎల్ తన కస్టమర్స్ని పెంచుకునే ఉద్దేశంలో తన కస్టమర్స్ని మరింతగా పెంచుకుని ఒక క్వాలిటీ, బిఎస్ఎన్ఎల్ తన కస్టమర్స్ని పెంచుకుని వాళ్ళకి కొంత క్వాలిటీతో కూడినటువంటి ఈ కాల్స్ కావచ్చు, డేటా కావచ్చు అందించాలన్న ఉద్దేశంతో ఈ ఆఫర్ని ప్రకటించిన పరిస్థితుంది. సో మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటాం, పండగ సందర్భాల్లో ఆఫర్స్ అనేవి వస్తూ ఉంటాయి. మనం దీపావళి సందర్భంగా బట్టల షోరూమ్స్ కావచ్చు, లేదంటే టీవీలు కావచ్చు, ఫ్రిడ్జ్లు, ఇలాంటి ఎలక్ట్రానిక్స్ గూడ్స్, దీని మీద ఆఫర్స్ వస్తూ ఉంటాయి. ఇక ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో అయితే ఆఫర్స్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇప్పుడు టెలికాం సంస్థలు కూడా ఒక అడుగు ముందుకేసి మంచి మంచి ఆఫర్లు ప్రకటిస్తున్నారు. సో ఈ ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ బిఎస్ఎన్ఎల్ కూడా కస్టమర్స్ని అట్రాక్ట్ చేసేందుకు ఇలాంటి ఆఫర్లను ప్రకటించిందని చెప్పాలి. సో డెఫినెట్గా మీరు ఈ ఆఫర్ని సొంతం చేసుకోవటానికి నెల రోజుల పాటు మొత్తం ఫ్రీనే కాబట్టి దగ్గరలో ఉన్న బిఎస్ఎన్ఎల్ స్టోర్స్కి వెళ్ళండి. ఏదైనా ఒక గుర్తింపు కార్డు, ఆధార్ కార్డు, పాన్ కార్డు, ఏదో ఒకటి గుర్తింపు కార్డు ఇస్తే మీకు ఫ్రీగా సిమ్ ఇస్తారు కేవలం ఒకే ఒక్క రూపాయికి. ఈ ఆఫర్ గురించి మీరేమనుకుంటున్నారు? Please comment. నమస్తే, welcome to Suman TV. ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ బిఎస్ఎన్ఎల్ ఒక అద్భుతమైనటువంటి ఆఫర్ ఈ దీపావళి సందర్భంగా ఒక సర్ప్రైజింగ్ ఆఫర్ అనౌన్స్ చేసింది. ఆ ఆఫర్కి సంబంధించిన వివరాల్ని ఎక్స్లో కూడా పోస్ట్ చేసింది, మీరు చూస్తూ ఉన్నారు. BSNL Diwali bonanza at just ₹1, కేవలం ఒకే ఒక్క రూపాయితో ఈ ఆఫర్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. అక్టోబర్ 15 నుంచి నవంబర్ 15 ఈ ఆఫర్ యొక్క వ్యాలిడిటీ. మీరు బిఎస్ఎన్ఎల్ దగ్గరలో ఉన్న ఒక స్టోర్కి వెళ్ళి 1 రూపాయితో ఫ్రీ సిమ్ ఇస్తారు. ఫ్రీ సిమ్తో ప్రతిరోజు కూడా 2 GB data free. ఈ నెల రోజుల పాటు ప్రతిరోజు 2 GB data free ఇస్తారు. అన్లిమిటెడ్ కాల్స్ 30 రోజుల పాటు అక్టోబర్ 15 నుంచి నవంబర్ 15 వరకు అన్లిమిటెడ్ కాల్స్ ఉంటాయి. అలాగే రోజుకి 100 ఎస్ఎంఎస్లు, అలాగే వాళ్ళు ఇచ్చే సిమ్ కూడా ఫ్రీ.
ఇది ఫర్ న్యూ యూజర్స్ ఓన్లీ. అంటే కొత్తగా బిఎస్ఎన్ఎల్ కస్టమర్గా ఎవరైతే మారదాం అనుకుంటున్నారో, మొదటిసారి బిఎస్ఎన్ఎల్ సిమ్ ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళకి ఈ ఆఫర్ వర్తిస్తుంది అని బిఎస్ఎన్ఎల్ ప్రకటించింది. అంటే బిఎస్ఎన్ఎల్ తన కస్టమర్స్ని పెంచుకునే ఉద్దేశంలో, తన కస్టమర్స్ని మరింతగా పెంచుకుని ఒక క్వాలిటీ, బిఎస్ఎన్ఎల్ తన కస్టమర్స్ని పెంచుకుని వాళ్ళకి కొంత క్వాలిటీతో కూడినటువంటి ఈ కాల్స్ కావచ్చు, డేటా కావచ్చు అందించాలన్న ఉద్దేశంతో ఈ ఆఫర్ని ప్రకటించిన పరిస్థితుంది. సో మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటాం, పండగ సందర్భాల్లో ఆఫర్స్ అనేవి వస్తూ ఉంటాయి. మనం దీపావళి సందర్భంగా బట్టల షోరూమ్స్ కావచ్చు, లేదంటే టీవీలు కావచ్చు, ఫ్రిడ్జ్లు, ఇలాంటి ఎలక్ట్రానిక్స్ గూడ్స్, దీని మీద ఆఫర్స్ వస్తూ ఉంటాయి. ఇక ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో అయితే ఆఫర్స్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇప్పుడు టెలికాం సంస్థలు కూడా ఒక అడుగు ముందుకేసి మంచి మంచి ఆఫర్లు ప్రకటిస్తున్నారు. సో ఈ ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ బిఎస్ఎన్ఎల్ కూడా కస్టమర్స్ని అట్రాక్ట్ చేసేందుకు ఇలాంటి ఆఫర్లను ప్రకటించిందని చెప్పాలి. సో డెఫినెట్గా మీరు ఈ ఆఫర్ని సొంతం చేసుకోవటానికి నెల రోజుల పాటు మొత్తం ఫ్రీనే కాబట్టి దగ్గరలో ఉన్న బిఎస్ఎన్ఎల్ స్టోర్స్కి వెళ్ళండి. ఏదైనా ఒక గుర్తింపు కార్డు, ఆధార్ కార్డు, పాన్ కార్డు, ఏదో ఒకటి గుర్తింపు కార్డు ఇస్తే మీకు ఫ్రీగా సిమ్ ఇస్తారు కేవలం ఒకే ఒక్క రూపాయికి. ఈ ఆఫర్ గురించి మీరేమనుకుంటున్నారు? Please comment. నమస్తే, welcome to Suman TV. ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ బిఎస్ఎన్ఎల్ ఒక అద్భుతమైనటువంటి ఆఫర్ ఈ దీపావళి సందర్భంగా ఒక సర్ప్రైజింగ్ ఆఫర్ అనౌన్స్ చేసింది. ఆ ఆఫర్కి సంబంధించిన వివరాల్ని ఎక్స్లో కూడా పోస్ట్ చేసింది, మీరు చూస్తూ ఉన్నారు. BSNL Diwali bonanza at just ₹1, కేవలం ఒకే ఒక్క రూపాయితో ఈ ఆఫర్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. అక్టోబర్ 15 నుంచి నవంబర్ 15 ఈ ఆఫర్ యొక్క వ్యాలిడిటీ. మీరు బిఎస్ఎన్ఎల్ దగ్గరలో ఉన్న ఒక స్టోర్కి వెళ్ళి 1 రూపాయితో ఫ్రీ సిమ్ ఇస్తారు. ఫ్రీ సిమ్తో ప్రతిరోజు కూడా 2 GB data free. ఈ నెల రోజుల పాటు ప్రతిరోజు 2 GB data free ఇస్తారు. అన్లిమిటెడ్ కాల్స్ 30 రోజుల పాటు, అక్టోబర్ 15 నుంచి నవంబర్ 15 వరకు అన్లిమిటెడ్ కాల్స్ ఉంటాయి. అలాగే రోజుకి 100 ఎస్ఎంఎస్లు, అలాగే వాళ్ళు ఇచ్చే సిమ్ కూడా ఫ్రీ. ఇది ఫర్ న్యూ యూజర్స్ ఓన్లీ. అంటే కొత్తగా బిఎస్ఎన్ఎల్ కస్టమర్గా ఎవరైతే మారదాం అనుకుంటున్నారో, మొదటిసారి బిఎస్ఎన్ఎల్ సిమ్ ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళకి ఈ ఆఫర్ వర్తిస్తుంది అని బిఎస్ఎన్ఎల్ ప్రకటించింది. అంటే బిఎస్ఎన్ఎల్ తన కస్టమర్స్ని పెంచుకునే ఉద్దేశంలో, తన కస్టమర్స్ని మరింతగా పెంచుకుని ఒక క్వాలిటీ, బిఎస్ఎన్ఎల్ తన కస్టమర్స్ని పెంచుకుని వాళ్ళకి కొంత క్వాలిటీతో కూడినటువంటి ఈ కాల్స్ కావచ్చు, డేటా కావచ్చు అందించాలన్న ఉద్దేశంతో ఈ ఆఫర్ని ప్రకటించిన పరిస్థితుంది. సో మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటాం, పండగ సందర్భంగా.